Tirupati జిల్లా వెంకటగిరిలో దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ జాతర ఘనంగా ప్రారంభమైంది. ఐదు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు చాకలి మండపం వద్ద అమ్మవారి సేవకులు పవిత్ర కుండలకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఘటోత్సవాన్ని ప్రారంభించారు. కేరింతలు, కోలాహలం నడుమ అమ్మవారి జాతరకు శ్రీకారం చుట్టారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చెలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి చెట్టు కింద కొలువైన దేవి పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తదమే. పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే పట్టు చీర రైకలు నీకే బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి చెట్టు కింద కొలువైన దేవి పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టదమే నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే పట్టు చీర రైకలు నీకే బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం మా జన్మనికే ఆరాధ్యం ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నామే. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నామే. బల బల బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్కంపేట రేణుకెల్లమ్మ, గండిపేట మైసమ్మనికే గట్టం.